ఈరోజు మన రెసిపీ రొయ్యల పులావ్. చాలా ఈజీ ప్రాసెస్ అండి. నేను చెప్పిన విధంగా ఫాలో అవ్వండి. ముందుగా ఒక 1 టేబుల్ స్పూన్ నెయ్యి అనేది తీసుకోవాలి. అలాగే ఒక 1 టేబుల్ స్పూన్ ఆయిల్ అనేది కూడా తీసుకోవాలి. ఇది కొద్దిగా వేడెక్కిన తర్వాత 2 స్టార్ ఫ్లవర్స్, అలాగే 3 లవంగాలు, ఒక నల్ల యాలుక, దాల్చిన చెక్క, స్టోన్ ఫ్లవర్, జాపత్రి, కొద్దిగా షాజీరా, 2 యాలకులు, ఒక బిర్యానీ ఆకు వేసుకొని వీటన్నిటిని ఒకసారి ఫ్రై చేసుకోవాలి. ఇవి కొద్దిగా ఫ్రై అవటానికి 3 to 4 minutes time అనేది పడుతుందండి. ఆ తర్వాత సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయలు అనేవి యాడ్ చేసుకోవాలి. ఇవి కొద్దిగా ఫ్రై అయిన తర్వాత ఒక 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని అది పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు దీంట్లోకి సన్నగా కట్ చేసిన టమాటాలు కూడా వేసుకుని ఫ్రై చేసుకున్నాను. ఇప్పుడు ముందుగా శుభ్రం చేసుకున్నటువంటి రొయ్యలు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు దీనిలోకి ఒక హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు అనేది యాడ్ చేసుకోవాలి. అలాగే రుచికి సరిపడా ఉప్పు వేసుకుని ఒకసారి కలుపుకోవాలి. ఇలా కలుపుకోవడం వల్ల రొయ్యల్లో ఉన్న వాటర్ అనేది బయటికి వచ్చేస్తుంది. ఇప్పుడు దీనిలో 3 పచ్చిమిర్చి అనేవి యాడ్ చేయాలి. నేను ఎప్పుడు పచ్చిమిర్చి ఘాటు పెట్టి వేసేస్తానండి, చీలికలు అయితే వెయ్యను, మెత్తగా అయిపోతాయి అని చెప్పి. ఇలా ఇప్పుడు రొయ్యలో నుంచి వాటర్ అంతా బయటకు వచ్చిన తర్వాత 1 టేబుల్ స్పూన్ జీలకర్ర పొడి, 1 టేబుల్ స్పూన్ ధనియాల పొడి, 1 టేబుల్ స్పూన్ గరం మసాలా వేసుకొని మొత్తంగా ఒకసారి కలుపుకోవాలి. ఇప్పుడు దీనిలోకి 2 టేబుల్ స్పూన్ల పెరుగు అనేది యాడ్ చేసుకోవాలి. ఎలా యాడ్ చేసిన తర్వాత ఒకసారి కలుపుకోవాలి. చూసారు కదా, పెరుగు అనేది యాడ్ చేయడం వల్ల మనకి గ్రేవీ లాగా ఫామ్ అయింది. ఇప్పుడు దీనిలోకి ముందుగా నానబెట్టినటువంటి 2 కప్పుల బాస్మతి బియ్యం అనేది తీసుకోవాలి. ఇవి తీసుకున్న తర్వాత దీని మొత్తాన్ని ఒకసారి కలుపుకోవాలి. మరీ ఎక్కువగా కలిపితే బియ్యం అనేవి ఇరిగిపోతాయండి. ఆల్రెడీ మనం నానబెట్టాం కదా, బాస్మతి బియ్యం చాలా సెన్సిటివ్గా ఉంటాయి. ఇప్పుడు దీనిలోకి ఒక 3 గ్లాసులు వాటర్ అనేవి యాడ్ చేసుకోవాలి. ఇలా యాడ్ చేసుకున్న తర్వాత ముందుగా సన్నగా కట్ చేసుకున్నటువంటి పుదీనా, అదేవిధంగా సన్నగా కట్ చేసినటువంటి కొత్తిమీర కూడా వేసుకుని ఒకసారి మొత్తం కలుపుకోవాలి. ఇంట్లో వెజ్ చేసేటప్పుడు కన్నా నాన్ వెజ్ చేసేటప్పుడు ఇంట్లో వాళ్ళు కిచెన్లోకి బయటికి తిరగటమే సరిపోతుందండి. ఇప్పుడు దీనిలోకి నిమ్మరసం అనేది యాడ్ చేసుకోవాలి. ఆ తర్వాత ప్లేట్ పెట్టుకొని ఆవిరి అనేది బయటికి పోకుండా దాని మీద బరువు పెట్టుకోవాలి. మనకి రైస్ అనేది కుక్ అవటానికి కరెక్ట్గా ఒక 20 మినిట్స్ టైం పడుతుందండి. చూసారు కదా, 20 మినిట్స్ తర్వాత నాకు రైస్ అనేది ఈ విధంగా కుక్ అయింది. చూస్తేనే నోరూరిపోతుంది కదా. మనకి రైస్ కూడా పొడి పొడిలాడుతూ ఎంత బాగా వచ్చిందో చూడండి.
రొయ్యలు ఎప్పుడైనా సరే కర్రీకి చిన్న రొయ్యలు బాగుంటాయండి. అదే పలావ్ కానీ బిర్యానీ కానీ చేసుకునేటప్పుడు మీడియం సైజ్ రొయ్యలు అయితేనే మనకి టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇంకేముంది, వేడివేడి రొయ్యల పలావ్ రెడీ. ప్లేట్లోకి సర్వ్ చేసుకుని ఆనియన్స్, లెమన్ పెట్టుకుని తింటే టేస్ట్ వేరే లెవెల్లో ఉంటుందండి. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. Please subscribe my YouTube channel, like, share and comment also. Thank you all.